మనవారు అనే కార్యక్రమము ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మనుష్యులు వారి యొక్క ప్రవర్తనను ఏ విధముగా కలిగి ఉంటారో దాని యొక్క ఫలితమును తప్పనిసరిగా అనుభవించాలి అని దేవుని వాక్యమును బట్టి మనము స్పష్టముగా తెలుసుకోవాలి. అందును బట్టి మన ప్రవర్తనను చక్కదిద్దుకోవాలి. మన ప్రవర్తనా ఫలము ఎక్కడికి పోదు, మన ప్రవర్తనా ఫలము ఎప్పటికీ మరువబడదు. తప్పనిసరిగా దాని యొక్క ఫలితాన్ని మనము చవిచూడాల్సి వస్తుంది. కనుక మన ప్రవర్తనను మనం ఎల్లప్పుడూ కూడా చక్కదిద్దుకోవాలి, క్రమపరుచుకోవాలి. దాని మీద మనం ఒక కన్నేసి ఉంచాలి. మన ప్రవర్తన మీద మనము దృష్టి కలిగి ఉండాలి. ఇష్టానుసారమైనటువంటి ప్రవర్తనను కలిగి ఉండి అది ఎప్పటికప్పుడు మరుగుపడుతుందిలే అనేటువంటి ధోరణిలో మనం ఉండనే ఉండకూడదు. ఇందు విషయమై వ్రాయబడినటువంటి దేవుని వాక్య భాగాలను ఈరోజు మనము జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. ముందుగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ విషయమై పలికినటువంటి చక్కని విషయాలను మనం చూద్దాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము మొదటి వాక్యము నుండి మీరు చూడండి. మత్తయి సువార్త 7వ అధ్యాయము మొదటి వాక్యము నుండి, మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు. అంటే మీ ప్రవర్తనా ఫలం, మీరు ఇప్పుడు ఎలా ఉన్నారో దానిని బట్టి దేవుడు తదుపరి కాలములో మీకు ఫలితాన్ని అనుగ్రహిస్తాడు. మీరు తీర్పు తీర్చారా, మీకు కూడా తీర్పు తీర్చబడుతుంది. మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు. అలాగే మీరు తీర్చు తీర్పు చొప్పునని మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడును. ఒకవేళ మీరు తీర్పు తీర్చినా మీ తీర్పు ఎలా ఉండాలి? న్యాయబద్ధంగా ఉండాలి. న్యాయబద్ధంగా ఉండాలి. కరుణతో కూడినదిగా, దయతో కూడినదిగా, జాలితో కూడినదిగా ఉండాలి. ఒకవేళ అటువంటి న్యాయమైన తీర్పును మీరు తీర్చారనుకోండి, భవిష్యత్తులో కూడా మిమ్మల్ని గూర్చి న్యాయమైనటువంటి తీర్పు తీర్చబడుతుంది. లేదా కఠినమైనటువంటి తీర్పును మీరు తీర్చారనుకోండి, పక్షపాత ధోరణితో మీరు తీర్పు తీర్చారనుకోండి, అప్పుడు మిమ్మును గూర్చి కూడా అటువంటి తీర్పే ఇవ్వబడుతుంది. ఆ తర్వాత మీరు కొలుచు కొలత చొప్పునని మీకును కొలువబడును. మీరు ఇప్పుడు ఏ కొలతతో అయితే కొలుస్తున్నారో ఆ తర్వాత దేవుడు కూడా అదే కొలతతో మీకు కొలుస్తాడు అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియజేశారు. కనుక ఈ సంగతులను గ్రహిస్తున్నటువంటి మనము మన ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకోవాలి. మన ప్రవర్తన ఎలా ఉంది?
దుర్మార్గులుగా బ్రతుకుతున్నామా? దుష్టులుగా మనం బ్రతుకుతున్నామా? పక్షపాతులుగా బ్రతుకుతున్నామా? లేక దేవుని వాక్యాన్ని అనుసరిస్తున్నామా? దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నామా? దేవుడు కోరుకున్నటువంటి బ్రతుకును మనం కలిగి ఉంటున్నామా అనేది మనము పరీక్షించుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు ఎలా బ్రతికేము అన్న దాని మీదే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కనుక ప్రతి విషయంలో కూడా ఇదిగో నేను ఇప్పుడు ఎలా ప్రవర్తించాను కనుక భవిష్యత్తులో దేవుడు నాపై జాలి చూపిస్తాడు అనేటువంటి మాదిరిగా మన ప్రవర్తనను దేవునికి అనుకూలముగా మనము మలచుకోవాలి. దుష్టులు ఏమాత్రము వారి యొక్క శిక్షావిధి నుండి తప్పించుకోలేరని దేవుడు తెలియజేస్తున్నాడు. మీ యొక్క దుష్ట ప్రవర్తనకు తగినటువంటి ప్రతిఫలము మీరు తప్పకుండా అనుభవించాలి అని దేవుడు తెలియజేస్తున్నాడు. మరొక వాక్య భాగాన్ని మనం చూద్దాం. కీర్తనల గ్రంథానికి మనం వెళ్ళగలిగితే 109వ కీర్తన 17వ వాక్యాన్ని మీరు గమనించండి. 109వ కీర్తన 17వ వాక్యంలో ఈ విషయమై వ్రాయబడినటువంటి సంగతిని మీరు చూడండి. శపించుట వానికి ప్రీతి గనుక అది వాని మీదకి వచ్చియున్నది. ఒక దుర్మార్గుడు, ఒక దుష్టుడు, ఒక పాపాత్ముడు శపించుట వానికి ప్రీతి. ఎల్లప్పుడూ శపించడానికి ప్రయత్నం చేస్తాడు. నీతిమంతులను శపించడానికి ప్రయత్నం చేస్తాడు. నీతిమంతులను ఆటంకపరచడానికి ప్రయత్నం చేస్తాడు. శపించుట వానికి ప్రీతి. దేవుని వాక్యాన్ని అడ్డగించడం వానికి ప్రీతి. దేవుని వాక్యాన్ని ఆటంకపరచడం వానికి ఇష్టం. అయితే శపించుట వానికి ప్రీతి అయినప్పుడు మరి దేవుడు కూడా వానికి దానినే దయచేస్తాడు. చూడండి, శపించుట వానికి ప్రీతి కనుక అది వాని మీదకి వచ్చి ఉన్నది. దీవెన యందు వానికి ఇష్టము లేదు. దేవుని కొరకు బ్రతికే వారిని దీవించుట అనేది వారి మనసులో లేదు, వారి ఆలోచనలో లేదు, వారి ప్రవర్తనలో లేదు. దేవుని పని చేస్తున్నటువంటి వారికి మనము సహాయకులుగా ఉండాలనేటువంటి ఆలోచన వారికి లేదు. దీవెన యందు వారికి ఇష్టము లేదు. యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేస్తూ ఏమన్నారంటే, మీరు దేవుని సేవలో ఉన్నటువంటి వారికి గిన్నెడు చన్నీళ్ళనిస్తే మీ ఫలమును పోగొట్టుకోరు. దేవుని కొరకు బ్రతుకుచున్నటువంటి వారికి మీ సహాయాన్ని అందిస్తే మీ ఫలమును మీరు పోగొట్టుకోరు. కనుక ఎల్లప్పుడూ కూడా దైవ కార్యక్రమాలలో ఉన్నటువంటి వారికి, దేవుని కార్యక్రమాలను ఉన్నతముగా జరిగించుచున్నటువంటి వారికి మనము సహాయకులుగా ఉండేటువంటి ప్రయత్నాలను చేయాలి. అప్పుడు మన ఫలమును మనము చక్కగా దేవుని యొద్ద నుండి పొందగలుగుతాము. దీవెన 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 యందు ఒకవేళ వానికి ఇష్టము లేకపోతే, ఎవరికైనా దీవెన యందు ఇష్టము లేకపోతే అది వానికి దూరమాయను.
దీవెన యందు వానికి ఇష్టం లేదు కనుక దీవెన వానికి దూరం అయిపోయింది. శపించుట వానికి ఇష్టం కనుక శపించుటే వాని మీదకి వచ్చింది అని కీర్తనాకారుడు మాట్లాడుతున్నాడు చూడండి. కనుక మనము కొలుచు కొలత ఏ విధంగా ఉంది, మనము కొలుచు కొలత ఏ విధంగా ఉంది, దానిని బట్టే మనకు కూడా కొలువబడుతుంది. ఇందు విషయమై వ్రాయబడిన ఈ వాక్య భాగాలను చక్కగా మనము తీసుకొని మన ప్రవర్తనను చక్కదిద్దుకోవాలి. మన ప్రవర్తనను చక్కదిద్దుకోవాలి. దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి మనం బ్రతకటానికి ఎల్లప్పుడూ కూడా ఇక మీదట మనము ప్రయత్నిస్తూ ఉండాలి. ఇష్టానుసారమైనటువంటి ప్రవర్తన తగదు. ఇష్టానుసారమైనటువంటి ప్రవర్తన తగదు. ఎందుకంటే దానికి ప్రతిఫలాన్ని మనము పొందినప్పుడు చాలా బాధపడతాం. ఓర్వలేనటువంటి శిక్షలోనికి వెళ్ళిపోతే అది తీరని బాధ. మనకు అందులోనికి వెళ్లకుండా ఉండాలంటే ఇప్పుడు మన ప్రవర్తనను చక్కదిద్దుకోవాలి, దేవునికి అనుకూలంగా మలచుకోవాలి. ఓబద్యా గ్రంథంలో ప్రవక్త ద్వారా దేవుడు పలికించినటువంటి ఈ మాటను కూడా ఒక్కసారి మీరు గమనించండి. ఓబద్యా గ్రంథము 1వ అధ్యాయము 15వ వాక్యాన్ని మీరు చూడండి. ఓబద్యా గ్రంథము 1వ అధ్యాయము 15వ వాక్యం. యెహోవా దినము అన్యజనులందరి మీదకి వచ్చుచున్నది, అప్పుడు నీవు చేసినట్టే నీకును చేయబడును, నీవు చేసినదే నీ నెత్తి మీదకి వచ్చును. ఇది స్పష్టం. యెహోవా దినము అన్యజనులందరి మీదకి వచ్చుచున్నది. దేవుడు అందరికీ తీర్పు తీర్చడానికి సిద్ధమవుతున్నాడు. అందరి క్రియలను దేవుడు లెక్కిస్తున్నాడు. యెహోవా దినము అన్యజనులందరి మీదకి వచ్చుచున్నది. అన్యజనులు అంటే ఇక్కడ మనం ఎలా తీసుకోవాలి? దేవుని ఎరుగని వారు, దేవుని ఎరిగిన వారు దైవజనులు, దేవుని ఎరుగని వారు అన్యజనులు. ప్రస్తుత కాలానికి మనం అన్యజనులు అంటే ఎవరిని తీసుకోవాలి? దేవుని ఎరుగని వారు, ప్యాగన్స్, దేవుని ఎరుగని వారు. వీరందరి మీదకి, దేవుని కొరకు బ్రతకని వారందరి మీదకి, దేవుని ఇష్టాన్ని పట్టించుకొని వారందరి మీదకి ఆయన యొక్క ఉగ్రత బయలుదేరుతోంది. యెహోవా దినము అన్యజనులందరి మీదకి వచ్చుచున్నది. అప్పుడు యెహోవా దినమునకున్నటువంటి ప్రత్యేకత ఏంటి? అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? వారు చేసినట్టే, అంటే అన్యజనులు దేవునికి ఏ విధంగా అయితే అన్యాయం చేశారో వారు చేసినట్టే వారికి చేయబడుతుంది. చూడండి, అప్పుడు నీవు చేసినట్టే నీకును చేయబడును, నీవు చేసినదే నీ నెత్తి మీదకి వచ్చును. నీవు చేసినదే, అదేదో క్రొత్తది కాదు. ఒకప్పుడు నీవు ఎలా బ్రతికావు, ఒకప్పుడు నీవు దేవునికి ఏ విధంగా అన్యాయం చేశావు, ఒకప్పుడు నీవు దేవునికి ఏ విధంగా ఎదురు తిరిగావు, ఒకప్పుడు నీవు దేవుని మాటను ఏ విధంగా పట్టించుకోలేదు, అదంతా కూడా నీ మీదకు వస్తుంది. ఇప్పుడు నీవు భక్తిని చూపించావా, భక్తి ఫలం నీ మీదకు వస్తుంది. ఇప్పుడు నీవు దీవెనను చూపించావా, దీవెన ఫలం నీ మీదకు వస్తుంది. ఇప్పుడు నీవు శపించుటే ఒక ఆధారంగా ఉంచుకున్నావా, శపించుటనే నీవు జీవితాంతము కలిగి ఉన్నావా, దేవునికి ఎదురు తిరుగుట, దేవుని వాక్యాన్ని పట్టించుకోకపోవుట, ఇదే నీ వాడుకైపోయిందా? అయితే అదే నీ నెత్తి మీదకి వస్తుంది. నీవు చేసినదే నీ నెత్తి మీదకి వచ్చును అని దేవుడు సెలవిచ్చాడు. కనుక ఈ మాటలకు మనము తలదించి మన ప్రవర్తనను చక్కదిద్దుకోవాల్సిందే. ఎట్టి పరిస్థితులలోనూ మనము దేవునికి అన్యాయము చేయకూడదు, దేవుని వాక్యానికి ఎదురు తిరగకూడదు, దేవుని వాక్యాన్ని అతిక్రమించకూడదు. మనము చేసినట్టే మన నెత్తి మీదకి వస్తుంది. ఇక పరిశుద్ధ గ్రంథంలో దేవుని కొరకు ఒకవేళ నీవు బ్రతికితే దాని ఫలం కూడా ఎలా ఉంటుందో తెలియచేయబడింది. పౌలు గారు గలతీయులకు రాసినటువంటి పత్రిక. ఇప్పుడు మనం దేవుని కొరకు బ్రతికితే, ఇప్పుడు మనము నీతి క్రియలను జరిగిస్తే, ఇప్పుడు మనము దేవుడు ఆశించినటువంటి బ్రతుకును మనము కొనసాగించుకుంటే అప్పుడు ఏం జరుగుతుంది? అప్పుడు కూడా మన క్రియా ఫలితమును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. చూడండి, వ్రాయబడిన మాటలను మీరు చూడండి. గలతీయులకు పౌలు గారు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 6వ వాక్యం నుండి మీరు చూడండి. గలతీయులకు పౌలు గారు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 6వ వాక్యం నుండి, వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో భాగమియ్యవలెను. దేవుని వాక్యాన్ని నీవు ముందుకు తీసుకుని వెళ్ళటానికి ప్రయత్నం చేయాలి. దేవుని వాక్యాన్ని ఆటంకపరిచే తప్పుడు కార్యక్రమాలు చేయకూడదు. ఇదిగో వాక్యోపదేశము పొందువాడు, వాక్యాన్ని వినేవాడు, వాక్యాన్ని గ్రహించేవాడు, వాక్యాన్ని అందుకునేవాడు. వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో భాగమియ్యవలెను. చూసారా? అంటే వారిని మీరు జాగ్రత్తగా ముందుకు కొనసాగించాలి, వారికి మీరు సహకరించాలి, వారు చేయుచున్నటువంటి దేవుని సేవలో మీరు కూడా చేయిని అందించాలి. అప్పుడు వారికి ఉత్సాహం, వారికి ప్రేరణ, వారికి ఆదరణ తప్పకుండా దొరుకుతాయి. వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో భాగమియ్యవలెను. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఒకవేళ మీరు దుష్టక్రియలలో ఉన్నారా, దుర్మార్గతలో ఉన్నారా, దాని ఫలాన్ని మీరు తప్పకుండా అనుభవించాలి. అలాగే మంచి క్రియలు చేశారా, మంచి ఫలితాన్ని దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. దేవుడైతే వెక్కిరింపబడడు, దేవుడైతే వికరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఏ విత్తనాన్ని విత్తితే ఆ మొక్కే వస్తుంది, ఆ పంటే మనకు చేతికి అందుతుంది. ఆ విధంగానే భూమి మీద మనిషి ప్రస్తుత జీవిత కాలములో ఎటువంటి క్రియలను కలిగి ఉన్నాడో దాని ఫలితాన్ని తప్పకుండా అనుభవించాలి. ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమును పంట కోయెను, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్యజీవమును పంట కోయెను. శరీరేచ్ఛలను బట్టి విత్తుతున్నారా? శరీరానుసారులుగా జీవిస్తున్నారా? అయితే క్షయమను పంటనే కోస్తారు. క్షయమైపోతుంది అది, అది ఎందుకు పనికిరానిది. మీరు ఆత్మానుసారముగా జీవిస్తున్నారా?
ఆత్మానుసారమైనటువంటి పోకడలో మీరున్నారా? నిత్య జీవానికి సంబంధించినటువంటి సంగతులను బోధించేటువంటి వారికి మీరు సహకరిస్తూ, దేవుని వాక్యాన్ని ప్రకటించేటువంటి వారికి చేయూతను అందిస్తూ మీరు దేవుని సంతోషపెడుతున్నారా? ఆత్మానుసారముగా మీరు జీవిస్తున్నప్పుడు ఆత్మను బట్టి విత్తువాడు, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమను పంట కోయెను. మనము మేలు చేయుట యందు విసుగక యుందుము. మనం ఇప్పుడు దృష్టి సారించాల్సింది మేలు చేయుట యందు, శపించుట యందు కాదు, దుర్మార్గపు క్రియలు కలిగి ఉండుట యందు కాదు, తప్పుడు తీర్పులు తీర్చుట యందు కాదు, మేలు చేయుట యందు. మనము మేలు చేయుట యందు విసుకక యుందుము. తర్వాత చూడండి, మనము అలయక మేలు చేసితి మేని తగిన కాలమందు పంట కోతము. మనం అలసిపోకూడదు, మేలు చేయాలి, మేలు చేయాలి, మేలు చేయాలి. సువార్త కార్యక్రమాలలో మన యొక్క సహాయాన్ని అందిస్తూ ఉండాలి. దేవుని యొక్క సేవా కార్యక్రమాలను ముందుకు కొనసాగించుటలో మన సహాయాన్ని అందిస్తూ ఉండాలి. మేలు చేయుట యందు మనము విసిగిపోకూడదు. మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు, వెనువెంటనే ప్రతిఫలం రాకపోవచ్చు, వెనువెంటనే మనకు ప్రతిఫలం కనిపించకపోవచ్చు, కానీ తగిన కాలమందు ఆ ఫలాన్ని మనము తీసుకుంటాం. తగిన కాలమందు పంట కోతము. కాబట్టి మనకు సమయము దొరకిన కొలది అందరి ఎడలను, విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారిని ఎడలను మేలు చేయుదము. అందరి ఎడల మేలు చేయటానికి మనం ప్రయత్నం చేయాలి. విశేషముగా ముఖ్యంగా ప్రయారిటీ లిస్టులో ఎవరుండాలి? విశ్వాస గృహమునకు చేరిన వారు, వారి ఎడల కూడా మనము మేలు చేయాలి. వారి ఎడల ముఖ్యంగా మనం మేలు చేయాలి. అప్పుడు తగిన ఫలితాన్ని మనము దేవుని యొద్ద నుండి పొందుతాము. కనుక మన జీవిత కాలంలో మనము చేసినటువంటి మంచి క్రియల యొక్క ఫలితాన్ని మనము తీసుకుని వెళ్ళాలి అంటే ఇక నుంచి ఎల్లప్పుడూ సత్కార్యముల యందు మన దృష్టినుంచాలి. దేవుని వాక్యాన్ని ప్రకటించే పనుల యందు మన యొక్క జీవితం ఉండాలి. మన యొక్క ఆలోచన విధానం ఉండాలి. మన పోకడంతా ఆ దిశలోనే ఉండాలి. అంతే తప్ప దుర్మార్గతలో కాదు, దుష్టత్వంలో కాదు. యెషయా గ్రంథంలో రాయబడినటువంటి ఒక చక్కని వాక్య భాగాన్ని ఇప్పుడు మీరు చూడండి. నీతిమంతులతో దేవుడు చెప్పమన్న మాటను చూడండి. మేలు చేసేటువంటి వారు, అలయక మేలు చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు దేవుని దృష్టిలో నీతిమంతులు. వారితో దేవుడు ఇలా చెప్పమంటున్నాడు చూడండి. యెషయా గ్రంథము 3వ అధ్యాయము 10వ వాక్యాన్ని మీరు చూడండి. యెషయా గ్రంథము 3వ అధ్యాయము 10వ వాక్యం, మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము. నీతిమంతులు అలసిపోతూ అలసిపోతూ పనిచేస్తున్నారా? దేవుని కొరకు కష్టపడుతున్నారా? దేవుని చిత్తాన్ని నెరవేర్చటంలో నీతిమంతులు అలుపెరుగక వారి యొక్క పోరాటాన్ని కొనసాగిస్తున్నారా?
అయితే నీతిమంతులతో ఈ విధంగా చెప్పు, ఏమిటంటే నీకు మేలు కలుగుతుంది, నీకు మేలు కలుగుతుంది అని నీతిమంతులతో చెప్పుమంటున్నాడు దేవుడు. మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము, వారు తమ క్రియల ఫలము అనుభవింతురు. వారు తమ క్రియల ఫలమును అనుభవింతురు. మనం ఇలాగే ఉండాలి, ఇటువంటి కోవకు సంబంధించిన వారముగానే ఉండాలి, అంతే తప్ప దుష్టులుగా మిగిలిపోకూడదు. దుష్టులకు శ్రమ, దుష్టులు కూడా వారు చేసినటువంటి ఈ దుర్మార్గపు క్రియల యొక్క ఫలితాన్ని తప్పకుండా భవిష్యత్తులో అనుభవిస్తారు. మనం అట్టివారుగా ఉండకూడదు, నీతిమంతులుగా ఉండి నీతిమంతులు పొందేటువంటి ఫలాన్ని మనము కూడా అందుకోవాలంటే ఇప్పుడు నీతిమంతులు చేయవలసినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మనం చేయాలి. సత్కార్యములలో మనం ఉండాలి, దేవుని సేవా విషయములలో మనం ఉండాలి, దేవుడు మెచ్చుకునేటువంటి బ్రతుకును మనం కలిగి ఉండాలి. ఇందు విషయమే మీరందరూ కూడా చక్కని ప్రవర్తనతో ఇక మీదట దేవునికి అనుకూలముగా జీవిస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధమైన సంగతులతో మీ మహాజ్ఞానముతో అనుదినము మమ్మను జ్ఞాపకము చేసుకుంటున్నటువంటి మా కన్న తండ్రి అయిన దేవ, మీ ఉన్నతమైనటువంటి ప్రేమకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. నాయన, మీ చిత్తానుసారముగా మేము వెళ్ళగలుగుటకు, మీ ఆలోచనలను మేము పండించగలుగుటకు మాకు సహాయమును దయచేయండి. నీతిమంతులకు మేలు కలుగునని మీరు రాయించారు. వారి క్రియాఫలితమును వారు తప్పక పొందుతారని మీరు తెలియజేశారు. కనుక నాయన, నీతిమంతులు చేయవలసిన కార్యక్రమాలని మేము చేస్తూ దుష్టత్వములోనికి ఎన్నడూనూ మేము వెళ్లకుండా, తండ్రి తప్పుడు విధానాన్ని మేము ఎప్పుడూ కలిగి ఉండకుండా అనునిత్యము వాక్య సంబంధమైనటువంటి పోకడతో మేము ఉండగలగటానికి, మీరు కోరుకున్నటువంటి బ్రతుకును మేము ఈ భూమి మీద చూపించగలగటానికి సహాయము చేయమని హృదయపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటూ తండ్రి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ, తండ్రి మీ జ్ఞానమును మీ ఆలోచనను సంపాదించుకుంటూ మీ కొరకే బ్రతకాలని నిర్ణయించుకుంటున్నటువంటి మీ బిడ్డలందరికీ మీ కృపాక్షేమములను తోడుగా ఉంచమని మిమ్మల్ని కోరుకుంటూ, అలుపెరగక మేలు చేస్తున్నటువంటి మీ బిడ్డలకు, సువార్త సేవా కార్యక్రమాలలో తమ సహాయాన్ని అందించుచున్నటువంటి మీ బిడ్డలకు మీ కృపా కనికరములను మీ కటాక్షమును తోడుగా ఉంచమని మిమ్మను ప్రార్థిస్తూ మా ప్రార్థనా విన్నపములన్నింటినీ మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.